నీకు ఈ రోజు నుండి ఈ దయ్యం నుంచి ఎలాంటి ప్రమాదం లేదు. నువ్వు నిశ్చింతగా పడుకో.
అప్పుడు రోహిత్ చాలా సంతోషపడి ఆ మాంత్రికుడికి డబ్బిచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు.
అమాయకులను, అభంశుభం తెలియని వాళ్ళని ఇబ్బంది పెట్టే నీలాంటి దయ్యాలను నేను అస్సలు వదిలిపెట్టను. చూడు, నేను నీ పని ఏమి చేస్తానో. ఇంకోసారి ఎవ్వరి జోలికి వెళ్లకుండా చేస్తాను చూడు.
నువ్వు అనుకున్నట్టు వీళ్ళు మంచివాళ్ళు కాదు. వీళ్ళు నన్ను దారుణంగా చంపారు. నా కథ చెప్తాను విను.
అలా ఆ దయ్యం తనకు జరిగిన అన్యాయాన్ని ఆ మాంత్రికుడితో చెప్పడం మొదలుపెడుతుంది.
పిల్లలు, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. గవర్నమెంట్.